భీమవరం మెంటేవారి తోటలోని సుందరయ్య భవనం నందు అల్లూరి సీతారామరాజు భగత్ సింగ్ సేవా విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని వసుధా ఫౌండేషన్ కార్యదర్శి మంతెన కృష్ణంరాజు ప్రారంభించి మాట్లాడుతూ ఈ శిబిరంలో దీర్ఘకాలిక వ్యాధులైన పక్షవాతం, ఫిట్స్, బీపీ, షుగర్ వ్యాధిగ్రస్తులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు అందజేశామని తెలిపారు. ఈ సందర్భంగా వసుధా ఫౌండేషన్ కన్వీనర్ ఇందుకూరి ప్రసాదరాజు మాట్లాడుతూ మందులు కొనుగోలు చేసుకోలేని పేద రోగులకు వసుధా ఫౌండేషన్ సహకారంతో ఉచితంగా మందులు అందించామని తెలిపారు.
అటువంటి అల్లూరి సీతారామరాజు వైద్య శిబిరంలో చిన్నారులకు సంబంధించినటువంటి గుండె సంబంధిత వ్యాధులకు మరి ప్రత్యేకమైనటువంటి డాక్టర్ గారు మరి ఆ పిల్లల యొక్క హార్ట్ హోల్స్ సంబంధించినటువంటి ఈ 2D echo టెస్టులు, తర్వాత అవసరమైనటువంటి ఎకో ఇతర టెస్టులు కూడా చేసి వారికి ప్రత్యేకంగా హార్ట్ సర్జరీస్కి మరి వాళ్ళని అవసరమైనటువంటి వారందరికీ కూడా మరి ఆంధ్ర హాస్పిటల్స్లో ఉచితంగా వారికి శస్త్రచికిత్సలు అవి చేయించే ఏర్పాటు చేస్తున్నాం. రేపు మంగళవారం నాడు ఉదయం 11:30 గంటలకి క్యాంపుకి అవసరం.
రీసెంట్గా కూడా
భీమవరం అల్లూరి సీతారామరాజు భగత్ సింగ్ సేవా కేంద్రంలో ప్రత్యేకమైనటువంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. న్యూరాలజీ అలాగే బీపీ షుగర్కి సంబంధించి మరి ప్రత్యేకమైనటువంటి
ఫిట్స్ మరి వీటికి సంబంధించినటువంటి ప్రత్యేక వైద్య నిపుణులతో ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసి వారికి ఉచితంగా మందులు అందజేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ శిబిరంలో సుమారు 100 మందికి పైగా అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పేషెంట్స్ మరి ఇక్కడ ఈ వైద్యం చేయించుకుని మందులు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇటువంటి మంచి వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకుని తెలియని వారికి తెలియజెప్పి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి క్యాంపును ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో సంపూర్ణ సహకారం అందిస్తున్నటువంటి వసుధా ఫౌండేషన్, అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్ అసోసియేషను, ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషను, మరి ఈ సంస్థలన్నీ కూడా ఇక్కడ ఈ క్యాంపుకి సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆ నిర్వాహకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
పుచ్చలపల్లి సుందరయ్య గారి భవనంలో వసుధా ఫౌండేషన్ వారు పెట్టినటువంటి ఫ్రీ వైద్యం, ఆ వైద్యానికి ఇవాళ క్యాంప్, మంచి క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
భవనంలో
ఈ క్యాంప్కి వివిధ వివిధ ప్రాంతాల నుంచి అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్లు వచ్చి మరి ప్రిస్క్రిప్షన్స్ రాసి ఇవ్వడమే కాదు, మందులు ఫ్రీగా వితౌట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వారందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా తృప్తికరంగా ఆనందంగా మందులు తీసుకుని వెళ్తున్నారు. ఇటువంటి అవకాశం ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ ఉపయోగించుకుంటే మాకు ఆనందమే, వాళ్ళకి ఆనందమే. ఈ రకమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సాయిరామ్.
Very good, very good.